రంగస్థల నటులుగా రాణించి వెండితెరపై నటులుగా, గొప్ప నటులుగా, మహానుభావులుగా ఓ వెలుగు వెలిగిన వాళ్ళు తెలుగు చిత్రసీమ రంగానికి చెందిన గొప్ప నటీనటులు ఎందరో ఉన్నారు. అయితే అలాంటి గొప్ప నటుల వ్యక్తిగత సినీ జీవిత విషయాల గురించి ఎన్నోసార్లు మీకు తెలియని ఎన్నో కొత్త విషయాలను నేను మీ ముందుకు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నాను. మరి అలాంటి నేపథ్యంలోనే ఈరోజు నేను కూడా చెప్పబోయేది అలాంటి ఓ గొప్ప నటీమణి గురించి. ఓ సాధారణ నటిగా తన సినీ కెరియర్ని ప్రారంభించి దాదాపు 6.5 శతాబ్దాలకు పైగా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో తన నటనతో ప్రేక్షకులను కట్టుపడేసిన గొప్ప నటీమణి ఈవిడ. ఈవిడ ఎందరో ఆర్టిస్టులకి ఇన్స్పిరేషన్ అని అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. మరి ఆ గొప్ప నటీమణి ఎవరో కాదండి, తన నటించిన సినిమా పేరునే తన పేరుగా మార్చుకున్న గొప్ప నటులలో ఈవిడ చెప్పుకోదగ్గ వ్యక్తి. దాదాపుగా మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది నేను ఎవరి గురించి చెప్పుకొస్తున్నానో. అవునండి, నేను చెప్పబోయేది ఇప్పుడు షావుకారు జానకి గారి గురించి. షావుకారు జానకి గారు, ఈవిడ పేరుకి పరిచయం అక్కర్లేదు. షావుకారు అన్న సినిమాతో తన సినీ కెరియర్ను ప్రారంభించి 6.5 దశాబ్దాలు ఎన్నో సినిమాలు, దాదాపు 370కి పైగా సినిమాలలో విభిన్నమైన పాత్రలతో మనందరినీ అలరించిన గొప్ప నటన అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో రంగస్థల నటిగా ఎన్నో నాటక ప్రదర్శనలు అందించిన ఈవిడని చూసి సినిమా రంగంలోకి వస్తావా అంటూ వెతుక్కుంటూ రావడం జరిగింది ఓ సినీ అవకాశం. అలా ఆవిడ నటించిన మొట్టమొదటి సినిమానే షావుకారు సినిమా. ఆ సినిమాలోని ఈవిడ నటనకి అప్పట్లో జనాలందరూ నోరెళ్లబెట్టారు. ఇక అంతే, అప్పటి నుంచి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మాత్రమే కాదు, అశేష అభిమానులందరూ కూడా షావుకారు జానకి అని పిలవడం మొదలుపెట్టారు. మొదటి సినిమాతో మొదలైన ఆమె సినీ ప్రయాణం వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమాలు. మరి షావుకారు జానకిలోని ప్రత్యేకత ఏంటి అంటే ఆవిడలోని వాచకం, ఆవిడ మాట్లాడే మాట తీరు, డైలాగ్ డెలివరీ, ముఖ్యంగా కళ్లతోనే హావభావాలను పలికించగల గొప్ప దిట్ట అని అప్పట్లోనే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఓ గొప్ప పేరు. ఎందరో నటీనటులు వస్తున్న రోజుల్లో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుండాలని, ముఖ్యంగా తన చెల్లెలు కృష్ణకుమారి అందం ముందు తాను దిగదుడిపే అని ఎందరో అంటూ ఉంటే, మరి దీని అందంతో నటనతో ఇది ఇంత గొప్ప పేరు సంపాదించుకుంటూ ఉంటే నేను ఎందుకు రాణించలేను అన్న దానితో తన వాచకంతో షావుకారు జానకికి ఓ ప్రత్యేకత ఉంది. ఆవిడ చెప్పే డైలాగ్ డెలివరీని ఎవరూ కాపీ కొట్టలేరు అంటూ తాను కూడా ఓ ప్రత్యేకతని సంతరించుకుంది.
మరి అలాంటి షావుకారు గారి జీవితం ఎలా గడిచింది అంటే, ఈవిడ ప్రస్తుతానికి ఒంటరిగా తన 95 ఏళ్ల వయసులో ఒంటరి జీవితాన్ని సాగిస్తోంది. ఎన్నో సినిమాలు, ముఖ్యంగా ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్, శివాజీ గణేశన్ ఇలా ఎందరితో కలిసి నటించిన ఈవిడ మన తెలుగులో నటించిన సినిమాలలో ముఖ్యంగా చెప్పుకోదగ్గవి అక్కా చెల్లెళ్ళు సినిమాలోని పాండవులు పాండవులు తుమ్మెద అన్న పాట ఇప్పటికీ మంచి ఎంటర్టైన్మెంట్ సాంగ్ అనే చెప్పాలి. ఇక ఆ తర్వాత కన్యాశుల్కంలోని బుచ్చమ్మ పాత్ర, రోజులు మారాయి, జయం మనదే, శ్రీ వెంకటేశ్వర మహాత్యం, బాటసారి, మంచి మనుషులు ఇలా చెప్పుకుంటూ పోతే హీరోయిన్ గా దాదాపు 200కి పైగా సినిమాల్లో నటించింది. ఇక వయసు పెరుగుతున్న కొద్దీ వయసు తగ్గ పాత్రలు చేస్తూ ముఖ్యంగా అమ్మమ్మ, బామ్మ, నాయనమ్మ పాత్రలో కలిసి నటించిన సంగతి మనందరికీ తెలిసిందే. అలాంటి షావుకారు జానకి పూర్తి పేరు శంకరమంచి జానకి. ఇక ఆవిడ భర్త పేరు శంకరమంచి శ్రీనివాసరావు. ఈమెకి ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు ఉన్నారు. పిల్లలు పుట్టిన తర్వాత సినీ యాక్ట్రెస్ గా బిజీగా ఉన్న రోజుల్లోనే భర్తతో విడిపోయి ఒంటరి జీవితాన్ని గడపడం మొదలుపెట్టింది. ఎన్నో వేల కోట్లు సంపాదించిన ఆమె తన భర్త వ్యసనాలకి ఆస్తినంతా పోగొట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఒంటరిగా తన జీవితాన్ని గడుపుతోంది. ఈమె కొడుకు అమెరికాలో సెటిల్ అయ్యాడు. ఇతడి పేరు వెంకటరమణ. ఇండస్ట్రియల్ ఇంజనీర్ గా కాలిఫోర్నియాలో ఇతడు సెటిల్ అవ్వడం జరిగింది. ఇక ఈమె కూతుళ్ళు ఇద్దరు ఉన్నారు. ఒక కూతురు బెంగళూరులో ఉంటుంది. పెద్ద కూతురు పేరు యాజ్ఞప్రభ, రెండో కూతురు పేరు కృష్ణసచి. వీళ్ళిద్దరూ సినిమా రంగానికి చెందిన వాళ్ళు కాకపోయినప్పటికీ తల్లిని మించిన కూతురు అని అనిపించుకుంటోంది షావుకారు జానకి గారి పెద్ద కూతురు. యాజ్ఞప్రభ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎందరికో ఆదర్శవంతంగా నిలుస్తున్నారు. ముఖ్యంగా నోరు లేని మూగజీవాలని ఈవిడ ఆదుకుండలో ఈమె చేసే సేవ అంతా ఇంతా కాదు. ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే షావుకారు జానకి గారి మనవరాలు కూడా చిత్రసీమ రంగానికి చెందిన యాక్ట్రెస్. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాలా నిజం. పేరు వైష్ణవి అరవింద్. ఈమె తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో హీరోయిన్ గాను లీడ్ యాక్ట్రెస్ గాను రాణించడం జరిగింది. తెలుగు విషయంలోకి వెళ్తే పరువు ప్రతిష్ట, ప్రేమ, అత్తింట్లో అద్దె మొగుడు, అయ్యప్ప కరుణ వంటి సినిమాలలో నటించడం జరిగింది. ఇంకా బాగా గుర్తుపట్టాలి అంటే రోజా సినిమాలో మధుబాలకి అక్కగా నటించింది ఎవరో కాదు, వైష్ణవి అరవింద్. ఆ విధంగా షావుకారు జానకి గారి మనవరాలు కూడా చిత్రసీమ రంగానికి చెందింది.
అంతేకాదు, ఈమె తమ్ముడు కూడా పెద్ద స్టార్ సెలబ్రిటీయే. ఇక అతడు ఎవరో కాదు, Kolaveri fame Anirudh. Kolaveri fame Anirudh music director స్వయానా వైష్ణవికి తమ్ముడవుతాడు. ఇక్కడ మరొక విశేషం ఏంటయా అంటే సూపర్ స్టార్ రజనీకాంత్ భార్య లత వీళ్ళకి స్వయానా మేనత్ అవుతుంది. అంటే రజనీకాంత్ వీళ్ళకి మామవుతాడన్నమాట. అలా మొత్తానికి తన కష్టం ఫలించి షావుకారు జానకి తనతో పాటు తన కుటుంబ సభ్యులందరూ బాగా సెటిల్ అయ్యేలాగా స్టార్ సెలబ్రిటీలుగా నిలబెట్టగలిగింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.